హాయ్, అందరికీ నమస్కారం. ఒకరు ఒక వీడియోకి కామెంట్ చేశారు. అది ఏంటి అంటే, పెంపుడు కుక్క కరిసినా సరే రేబీస్ వ్యాక్సిన్ వేయించుకోవాలా అని అడిగారు. నేను ఒక చిన్న రియల్గా జరిగిన విషయం ఒకటి చెబుతున్నాను, వినండి. ఒక ఇంట్లో పెంపుడు కుక్కను పెంచుకుంటున్నారు. దానికి ఆ కుక్కకి రేబీస్ వ్యాక్సినేషన్ కూడా చేయించారు. రోజు ఆ పెంపుడు కుక్కతో ఆడుకుంటూ ఉంటారు. ఒకరోజు ఆ కుక్క ఫ్యామిలీ మెంబర్స్లో ఒకరిని కరిచింది. వాళ్ళు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళితే చూసిన డాక్టర్ ఏం చెప్పారు అంటే, డాగ్కి వ్యాక్సిన్ వేయించారు కాబట్టి మీరు రేబీస్కి వ్యాక్సినేషన్ చేయించుకోవాల్సిన అవసరం లేదు, చేయించుకుంటే సరిపోతుంది అని వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ గారు వాళ్ళకి ఇంజెక్షన్ టీటీ ఇచ్చి పంపించేశారు. విషయం ఏంటంటే, కొన్ని రోజులకి ఆ కరిచిన వ్యక్తికి రేబీస్ వైరస్ సోకి ఆ పేషెంట్ చనిపోయారు. ఒక్కసారి రేబీస్ వైరస్ సోకిన తర్వాత సిమ్టమ్స్ వచ్చాయి అంటే వాళ్ళు బ్రతకటం అన్నది జరగనే జరగదు. సింపుల్గా చెప్పాలి అంటే, ప్రపంచం ఇంత అభివృద్ధి చెందినా సరే రేబీస్కి మందు లేదు, కనుక్కోలేకపోయారు. వ్యాధికి మందు లేదు అన్న టైంలో తప్పనిసరిగా ప్రికాషన్స్ తీసుకోవాలి. అంటే కుక్క కరవకుండా చూసుకోవాలి, కుక్కకి వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఒకవేళ కుక్కకి వ్యాక్సిన్ జరిగినా సరే మనల్ని కరిచింది అంటే తప్పనిసరిగా మనం రేబీస్ రాకుండా వ్యాక్సిన్ చేయించుకోవాలి. కుక్కకి ఏ విధంగానైనా రేబీస్ వ్యాధి వచ్చే అవకాశం ఉన్నది. మరొకటి చెబుతున్నాను, ఒక ఇంట్లో క్యాట్ ఉన్నది. క్యాట్ కరిస్తే ఏమీ కాదు అని వాళ్ళు వ్యాక్సిన్ వేయించుకోలేదు. మరొకరైతే టీటీ చేయించుకుని వచ్చేశారు. కానీ ఇద్దరికి రేబీస్ వైరస్ సోకింది, వాళ్ళిద్దరూ చనిపోయారు. కారణం ఏమిటి అంటే, వాళ్ళు క్యాట్ కరవటం వల్ల రేబీస్ ఎందుకు వస్తుంది అని అనుకున్నారు. క్యాట్ బయటికి వెళ్ళి తిరుగుతూ ఉంటుంది, ఆడుకుంటూ ఉంటుంది. కుక్క కరవచ్చు క్యాట్ని, లేదా మంకీ కరవచ్చు, ఎలిక కరవచ్చు, వాటికి రేబీస్ ఉండొచ్చు. వాటికి రేబీస్ ఉందంటే క్యాట్ కూడా రేబీస్ వస్తుంది.
క్యాట్కి రేబీస్ వచ్చిందంటే ఆ కరిచిన వ్యక్తికి కూడా రేబీస్ వస్తుంది. మనిషికి రేబీస్ వైరస్ సోకింది అంటే ఒక్కసారి సిమ్టమ్స్ స్టార్ట్ అయ్యాయి అంటే వైద్యం లేదు, మరణమే గతి, వ్యాక్సినే సురక్షితం. రేబీస్ వ్యాధికి మందు లేదు. పెంపుడు కుక్క అయినా, వీధి కుక్క అయినా, ఏ జంతువు కరిచినా, చివరికి మనిషి కరిచినా సరే రేబీస్ వ్యాక్సిన్ తప్పకుండా వేయించుకోండి, మర్చిపోవద్దు. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. Thank you friends.